ఒకసారి కొన్ని సంవత్సరాలు అయింది, దగ్గర దగ్గర 17 ఏళ్ళు అయింది ఆ బిడ్డకి వివాహమై. నా ముందుకు వచ్చింది, ఏడుస్తూ ఉంది. శుక్రవారం రోజే ఇలానే ఉపవాస ప్రార్థనకే వచ్చింది. లేనిది చెప్పట్లా, జరగంది చెప్పట్లా, వాస్తవం చెప్తున్నాను. 17 సంవత్సరాల వివాహమై పిల్లలు లేరు. పాపం ప్రార్థన బాగా ఆసక్తిగా ఉంటుంది, బాగా కంటిన్యూగా కలుస్తూ ఉంది. రోజు ప్రార్థన చేస్తున్నాను, వచ్చింది. ఏందమ్మా నీ సమస్య అన్నాను. అన్నా నా గర్భఫలం లేదన్నా, 17 గర్భఫలం లేదన్నా. వివాహమై ఎంతకాలం? 17 ఏళ్ళు అంది. సహజంగా మనిషికి ఏమనిపిస్తుంది, 17 ఏళ్ళు అంటే ఇంకేం పిల్లలు పుడతారు? అప్పుడు నాకొకటి తెలుసు, 17 కాదు 34 ఏళ్ళైనా నా దేవుడు ఇవ్వాలనుకుంటే 90 ఏళ్ల శారాకి ఇస్సాకునివ్వలా? వయస్సు నిండిన వృద్ధురాలైన ఎలిజబెత్కు యోహాన్నివ్వలా? ఎందుకెవడో? ఆమె మీద చేయి ఉంచి ప్రార్థన చేసి, ఆ ప్రార్థనలో నేను చూశాను, ఆమె కూడా చెప్పాను, నా సోదరి, దేవుడు నిన్ను అడిగింది న్యాయమైంది, నువ్వు అడిగింది న్యాయమైంది, అన్యాయమైంది కాదు, న్యాయమైంది. పిల్లలు లేని స్త్రీకి సమాజంలో చిన్న చూపు ఉంటుంది, శుభకార్యాలకు పక్కన పెడతారు, గొడ్రాలు ఆమె చేత ఏంది శుభకార్యం చేపిస్తున్నారు అంటారు, కొంచెం అవమానం ఉందమ్మా, కాబట్టి నీ ఆవేదనలో న్యాయం ఉంది గనుక నేను ప్రార్థన చేస్తాను, నువ్వు విశ్వాసంతో నీ చేతుల్లో పసిబిడ్డను చూడు తల్లి, ఖచ్చితంగా నా దేవుడు నెరవేరుస్తాడని చెప్పి ఆమె మీద చెయ్యి ఉంచి, చెప్పు తల్లి, నీ చేతులు ఖాళీగా ఉన్నాయా? అవునన్నా, నా చేతులు ఖాళీగా ఉన్నాయి. ఇప్పుడు కళ్ళు మూసి మనోనేత్రాలతో చూడమ్మా, నీ చేతుల్లో బిడ్డ కనిపించట్లేదా? విశ్వాసంతో నేను చూస్తున్నానన్నా, నా చేతుల్లో బిడ్డ ఉన్నాడని నేను నమ్ముతున్నాను, దేవుడు ఇచ్చాడు అని ఆమె పలికింది. మా ఇద్దరి సంభాషణ ఈ పక్క ఆ పక్క ఉన్న వాళ్ళకి అబ్బో ఇదేదో జంతర్ మంతర్లాగా ఉంది అని అన్నట్టుగా చూస్తున్నారు వాళ్ళు. ఎందుకంటే లేని దాన్ని ఊహించుకోవటం ఇది ఒక ఊహా ప్రపంచం అన్నట్టు చూస్తున్నారు. ఊహా ప్రపంచం కాదు, ప్రార్థనలో అడుగుతున్నది పొందానని నమ్ముచు చూచుట దాన్ని. ఎందుకంటే మన దేవుడు లేని వాటిని ఉన్నట్టు పిలిచేవాడు, లేని వాటిని ఉన్నట్టు చూచేవాడు కూడా. Praise the lord. ఇమాజినేషనా? కాదు కాదు, మనోనేత్రాలతో చూచుట. బిడ్డలేడు, కానీ విశ్వాసం అంటే ఏంటి? అదృశ్యమైనది ఉన్నదని నమ్ముట. వాక్యం కూడా అయిందా లేదా? అది లెక్క. అదృశ్యమైంది ఉందని నమ్ముట. ఆశ్చర్యం చెప్పనా, ఇద్దరు పిల్లలు పుట్టారు. దేవునికి స్తోత్రం కలిగి ఉన్నదా? అబద్ధాలు.